But Apostle Paul says,
కానీ పౌలు చెప్తున్నాడు,
but even after had that kind of suffering, we had the boldness to speak the gospel of God.
Philippi పట్టణంలో ఇన్ని భయంకరమైన శ్రమలు అనుభవించినా కానీ ధైర్యంగా క్రీస్తు సువార్తను మేము ప్రకటించడానికి సిద్ధమని చెప్తా ఉన్నాడు.
Where was his boldness?
ఆయనకు అలాంటి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
We were bold in our God to speak to you.
ఆ దేవుని బట్టి మేము ధైర్యంగా మాట్లాడగలుగుతా ఉన్నామని చెప్తా ఉన్నాడు.
Eh? Whom they was testing?
ఎవరండి? ఎవరిని చూస్తా ఉన్నారు?
They were trusting in whom?
ఎవరు నమ్ముతున్నారు?
Oh, they were not trusting at the church at or church at Judea or church at Jerusalem.
యెరూషలేములో యూదయలో ఉన్న సంఘాలను కాదు వాళ్ళు నమ్ముకుంది,
Or some influenced people.
మరొక గొప్ప వ్యక్తులను కాదు వాళ్ళు నమ్ముకుంది,
Or some trust, or some funds.
ఆ యొక్క
Trust or some funds.
ఆ సంస్థలను కానీ లేకపోతే ఆ సహాయం చేసే వారిని కాదు వాళ్ళు నమ్ముకుంది.
We were bold in our God to speak to you the gospel of God in much confidence.
మేము దేవుని యందు నమ్మిక కలిగి దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకొని సువార్తను ప్రకటించగలుగుతామని బిగ్గరగా చెప్తా ఉన్నాడు.
They had the boldness.
వారు చాలా ధైర్యం కలిగి ఉన్నారు.
When?
ఎక్కడండి
These days we have the boldness, no?
ఉందండి ఈ రోజుల్లో మనకు ధైర్యం దేవుని సువార్త ప్రకటించడానికి?
Eh? So we may have some influence to people in our life.
ఉన్నామండి, గొప్ప బాధ్యత కలిగిన వాళ్ళు ఉన్నాం.
Eh? So if we have some influence people, we can go and share the word.
మనకెవరైనా పరిచయస్తులు కలిగి ఉంటే, గొప్ప వాళ్ళు మనకు పరిచయం కలిగి ఉంటే వాళ్ళ ద్వారా ఆ యొక్క అధికారాన్ని ఉపయోగించి మనం చేయటానికి సిద్ధపడతాం.
Apostle Paul was having lot of influence when before he was not accepting the Lord Jesus Christ.
యేసు ప్రభు నమ్మక ముందు పౌలు గొప్పవాడుగా ఉన్నాడు.
But
ఆయన అనేక మంది అధికారులతో, కొన్నిసార్లు రాజులతో కూడా సంబంధాలు కలిగి సహవాసం కలిగి ఉన్నాడు. కానీ వాటన్నిటిని ఉపయోగించలేదు.
now everyone is hating Paul.
కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పౌలును దూషిస్తా ఉన్నారు.
Hey, now he is having his trust only the Lord whom he was called by.
ఎవరి ద్వారానైతే పౌలు సేవకు పిలువబడ్డాడో ఆ దేవుని యందే నమ్మిక కలిగి దేవుని సేవ చేస్తా ఉన్నాడు.
Today whom we are trusting, Lord, my brothers?
ఎవరు నమ్ముకుంటున్నామండి మన సేవ కొరకు ఈ దినాల్లో?
Are we trusting some trust or the funds?
సంస్థలను లేకపోతే సహాయం చేసేవారిని మనం నమ్ముకొని సేవలో ఉన్నామా?
Are we trusting some influenced people?
మనకు అధికారం కలిగిన వాళ్ళని మనం వాళ్ళ మీద ఆధారపడి సేవ చేస్తున్నామా?
If you trust on them,
వాళ్ళను మనం నమ్ముకొని ఆధారపడి పనిచేస్తే
you cannot speak Boldly the gospel of God.
ధైర్యంగా మన దేవుని సువార్తను మనం చెప్పలేము.
Because Paul was clearly say, this gospel of God, this gospel is not of any man, but it belongs to God. He only told him to speak behalf of him.
పౌలు ధైర్యంగా ఈ మాట చెప్పగలుగుతా ఉన్నాడు. ఇది ఏ మనుషుల ద్వారా ఇవ్వబడింది కాదు, కానీ ఇది దేవుని యొక్క సువార్త, దేవుని ద్వారా అప్పగింపబడిన సువార్త అని ధైర్యంగా బిగ్గరగా ప్రకటించగలుగుతా ఉన్నాడు.
Verse 1 we read, his life was very clear and he had a very good testimonial life.
పౌలు తన యొక్క చక్కని సాక్ష్య జీవితాన్ని కలిగి ఉన్నాడు.
And secondly, we read, he was having his boldness only God whom he was called.
ఎవరి ద్వారా అయితే పౌలు పిలువబడ్డాడో ఆయనలోనే ఆయన ధైర్యం కలిగి ఉన్నాడని చెప్తా ఉన్నాడు.
Let us examine ourselves.
మనం మనం పరీక్ష చేసుకుందాం.
Do we have the testimony where we are working?
మనం పనిచేస్తున్న స్థలాల్లో పౌలు లాంటి సాక్షి జీవితం మనం కలిగి ఉన్నామా?
What our neighbors say about us?
మన ప్రక్క వారు మన గురించి ఏం చెప్తా ఉన్నారు?
Many evangelists have lost their testimony.
అనేక మంది సేవకులు వారి సాక్ష్యాలను పోగొట్టుకుంటున్నారు.
Many people are afraid to receive an evangelist into their houses.
ఆ దేవుని సేవకుణ్ణి ఆహ్వానించాలంటే అనేక మంది భయపడిపోతా ఉన్నారు.
Why?
ఎందుకనండి?
Because of their mischievous life.
వారి యొక్క జీవితం సరిగా లేని కారణాన్ని బట్టి.
Because of their behavior.
వారి యొక్క ప్రవర్తన సరిగా లేకపోవడాన్ని బట్టి.
Apostle Paul said, "Brother, you know how we live among you."
కానీ పౌలు చెప్తా ఉన్నాడు, సహోదరులారా, మేము మీ మధ్య ఎలాగ నివసించామో మీరు ఎరుగుదురు అంటున్నాడు.
Dear brothers, let us examine us.
ఉదయకాలం మనం మనం పరీక్ష చేసుకుందాం.
Because we are working for not for a company.